Friends, today recipe వచ్చి పూరీలు చాలా సాఫ్ట్గా అంటే ముట్టుకుంటే మెత్తగా ఉండేలా రావాలంటే ఇలా పిండి, గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కాచిన ఆయిల్, కాగబెట్టుకున్నటువంటి ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నీళ్ళు ఎప్పుడు ఒకటేసారి వేసుకోకూడదు. కాచిన ఆయిల్ వేసినాం కదా. ఇప్పుడు కాగబెట్టుకున్నటువంటి పాలు కొద్దిగా దీంట్లోకి ఇలా వేసుకోవాలి. పాలు వేసుకునేసి తగినంత వాటరు ఇప్పుడే మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, లూజ్ అయిపోతుంది పిండి. కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ మనము ఎప్పుడు చపాతీ పిండిని కానీ పూరీ పిండిని కానీ ఈ విధంగా కలుపుకోవాలి. నీళ్ళు ఎప్పుడు ఒకటేసారి వేసుకోకూడదు. ఇలా వేసుకుంటూ మనము పూరీ పిండిని ఇలా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ కావాలి. ఇలా వేసుకొని పిండి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని, పూరి పిండిని ఇలా మనము బాగా ఇలా మర్దన అంటే అదిమి బాగా ఇట్లా అనుకున్నాం అనుకోండి, ఒక 5 నిమిషాలు ఇలా చేస్తే బాగా పూరీలు బాగా పొంగుతాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు లాస్ట్లో చూడండి, కొద్దిగా ఆయిల్ అలా వేసుకొని ఒకసారి అంతా ఇట్లా అనుకునేసి మనము ఒక 10 నిమిషాలు వదిలేస్తే పూరీలు బాగుంటాయి. ఆయిల్ అంతా పూసుకున్న తర్వాత ఇలా అనుకునేసి పూరీ పిండిని ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసి మళ్ళీ మనం దుద్దుకున్నాం అనుకోండి, పూరీలు బాగా వస్తుంది సాఫ్ట్గా. ఇంత మందంగా దుద్దుకుంటే లోపల ఉడకదు. పూరీని ఇట్లా పల్సగా దుద్దేసినారనుకోండి, ఇవి మనము ఆయిల్లో వేసినామనుకోండి ఎలా వస్తుందంటే అట్టలాగా వస్తుంది. ఇలా కూడా చేయకూడదు. చూడండి, పూరీని మందంగాను కాకుండా పలసగాను కాకుండా ఇట్లా మీడియంగా ఈ విధంగా దుద్దుకున్నాం అనుకోండి, పూరీలు బాగా పొంగుతాయి, సాఫ్ట్గా వస్తుంది. ఆయిల్ కాగిన తర్వాత పూరీని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనము ఇలా అదిమి పట్టుకుంటే పూరి బాగా పొంగుతుంది. చూడండి ఎంత బాగా పొంగుతుందో చూడండి. ఇలా ఇలా మనం వేసుకున్నాం అనుకోండి, పూరీలు చూడండి ఎంత బాగా పొంగినాయో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, బాగుంది. ఎంత సైజ్ వచ్చింది.
పూరీలన్నీ ఈ విధంగా వేసుకోవాలి. పూరీలు చూడండి ఏ విధంగా పొంగాయో. నేను కలిపిండే విధానం వల్ల ఈ విధంగా పొంగుతాయి. ఇట్లా పూరీలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఎంత స్మూత్గా ఉందో. ఇలా పూరీలను ఇలా మసాలా కూర ఏదైనా కూడా కానీ మీకు నచ్చింది, బఠానీ కానీ అదే గ్రీన్ పీస్ కానీ ఇలా మసాలా కూర అద్దుకొని ఇట్లా పూరీలో తింటుంటే టేస్ట్ ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము, అంత ఇదిగా ఉంటుంది పూరి మసాలా కూర తిన్నామంటే. ఇలా పూరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన Tasty Food Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.